బులెటిన్లో డబుల్ breaking news చూస్తూ ఉన్న మాజీ మంత్రి పేర్ని నానితో పాటు మరో 29 మంది పైన కేసు నమోదైంది. ఆర్పేట సిఐ ఏసుబాబు పైన మాజీ మంత్రి పేర్ని నాని దౌర్జన్యం చేశారని చిలకలపూడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వైసీపీ నేత సుబ్బన్నను నిన్న విచారణ కోసం మచిలీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ కు పిలిపించారు. దీంతో అక్కడికి వెళ్లిన పేర్ని నాని సిఐ విధులకు ఆటంకం కలిగించడంతో పాటు హల్చల్ చేశారని పేర్ని నాని పైన కేసు నమోదు చేశారు. ఈ ఘటనను ఎస్పీ తీవ్రంగా పరిగణించారు. మరోవైపు తనపై కేసు నమోదవడంపైన మాజీ మంత్రి పేర్ని నాని స్పందించారు. తాను సీఐని బెదిరించలేదని మాజీ మంత్రి పేర్ని నాని స్పష్టం చేశారు. కృష్ణా జిల్లా ఎస్పీ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే బావుండేది అని అన్నారు. వైసీపీ నేత సుబ్బన్నను వదిలిపెట్టమని తాను ఒత్తిడి చేయలేదన్నారు. కావాలంటే సీసీ ఫుటేజ్ తెప్పించుకుని వాస్తవాలు తెలుసుకోవాలని సూచించారు.
తమాషా అంటావా? నీకు బాగుందా? నీకు బాగుందా? మేలు తమాషా అంటావా? ఏమంటావు? బందరు మేలు తమాషా అంటా? నవ్వుతా నవ్వుతా, నీకే అవుతాడా? నువ్వేమంటే నవ్వుతాడా? చట్టం అంటే అవుతాడా? భయం లేదా? నీ ఇష్టం వచ్చి చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా? ఎవరు ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నావు ఎందుకు లేకపోతే అబద్ధం ఆడతారు. సిసిపుడు ఎక్కి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
అతను హై పిచ్లో మాట్లాడాడు, నేను హై పిచ్లోనే మాట్లాడాను. మేము ప్రజా జీవితంలో 25 ఏళ్ల నుంచి ఉన్నాం ఎస్పీ గారు. చట్టం తెలిసిన వాడిని, విచక్షణ తెలిసిన వాడిని. నేను కేసు నా మీద ఇప్పుడు బోలెడన్ని కేసులు ఉన్నాయి, రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఉన్నాయి. నేనేం నేరం చేయలే, నాకేం తప్పుడు వ్యాపారాలు లేవు, నేను బ్యాడ్ క్యారెక్టర్ కాదు, నేనేం కూనీలు చేయను, మర్డర్లు చేయను, రౌడీజం చేయను. అవమానిస్తే తిరగబడతాను, తప్పేం లేదు. కాకపోతే వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. నేనైతే సుబ్బన్ని మరొకసారి చెప్తాను, సుబ్బన్ని విడిచిపెట్టమని అడగలేదు, నేను తీసుకెళ్తానని అడగలేదు. ఇది అసత్యం. తొందరగా రిమాండ్కి పెట్టండి, రేపు పెళ్ళి ఉంది, పీటల మీద ఇట్లనే కూర్చోవాలి అని మాత్రం నేను గట్టిగా మాట్లాడాను.
సో పోలీస్ వర్సెస్ పేర్ని నానిలా ఉన్న ఇష్యూకి సంబంధించిన అడిషనల్ డీటెయిల్స్ మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
మచిలీపట్నంలో పోలీసు వర్సెస్ పేర్ని నానిగా మారిందని చెప్పొచ్చు. ఇటీవల ఈ వైద్య కళాశాలకు సంబంధించి పీపీపీ మోడల్లో వాటిని రన్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని వైసీపీ పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తా ఉంది. దీనికి సంబంధించి వైద్య విద్యార్థుల సీట్లను తెలుగుదేశం పార్టీ లేదంటే కూటమి చేతినటువంటి నేతలు అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి కుట్రలో భాగంగానే ఈ విధంగా ఆ వైద్య విద్యార్థులను వైద్య విద్యార్థుల సీట్లు అమ్ముకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రైవేటు వారికి ప్రభుత్వ కళాశాలను అప్పగిస్తున్నారని చెప్పేసి ఆరోపణలు చేస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది. ఈ నేపథ్యంలో మచిలీపట్నంలో జరిగినటువంటి ఆందోళనలో 400 మంది వైసీపీ నాయకులు, కార్యకర్తల మీద పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. వారిలో సుబ్బన్న అనే వ్యక్తి కూడా ఉన్నాడు. వీరిని అందరినీ కూడాను పోలీస్ స్టేషన్కి వచ్చి హాజరు కావాలా అని చెప్పేసి 41A నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే సుబ్బన్న దీనికి సంబంధించి మనం స్పందించాల్సిన అవసరం లేదు, మన మీద అక్రమ కేసులు పెట్టారు అని చెప్పేసి తన వాయిస్ మెసేజ్ని మీ సహచర ఏదైతే నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ పంపడం జరిగింది. దీనిపై స్పందించినటువంటి పోలీస్ యంత్రాంగం అతన్ని అదుపులోకి తీసుకుని విచారించడం జరిగింది. అంతేకాకుండా అతను రిమాండ్కు పంపే ప్రయత్నం చేసింది. ఈ నేపథ్యంలో అక్కడ ఆర్పేట పోలీస్ స్టేషన్లో ఈ తతంగం జరుగుతుండగా పేర్ని నాని వెళ్లి ఈ సుబ్బన్న అనే వ్యక్తి, ఇతను వైసీపీ నాయకుడే, అయితే అతనికి మా మేనకోడలు తండ్రి లేదు, ఆమె వివాహం ఉంది, ఈ రోజు ఆమె వివాహం ఉంది కాబట్టి అతన్ని తండ్రి బాధ్యతలు అతనే మోస్తా ఉన్నాడు. కాబట్టి ఆ పెళ్లి పెద్దగా అతని కార్యక్రమం జరిగించాల్సి ఉంటుంది కాబట్టి అతని త్వరగా అతన్ని విడుదల చేయాలా, గంటల కొద్దీ పోలీస్ స్టేషన్లో పెట్టి ఇబ్బందులు పెట్టకూడదు అని చెప్పేసి అతను తాను మాట్లాడాలని చెప్పేసి పేర్ని నాని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఈ రిమాండ్ రిపోర్ట్ రాయాల్సిందిగా సీఏ అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ ప్రభాకర్ కు ఆదేశాలు జారీ చేయగా ప్రభాకర్ అక్కడి నుంచి వెళ్లిపోతుండటంతో అక్కడే ఉన్నటువంటి వైసీపీ నేత ఒకరు చెప్తుంటే వెళ్లిపోతున్నాడు అని చెప్పేసి చేసినటువంటి కొన్ని కామెంట్స్ మీద సీఏ ఆగ్రహం చెంది తమాషా పడుతున్నావు అన్నటువంటి చేసినటువంటి వ్యాఖ్యల మీద పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇదంతా కూడాను పోలీస్ స్టేషన్లో సీఎం మీద దౌర్జన్యం చేశాడని, అంతేకాకుండా దొమ్మిగా పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చాడని చెప్పేసి పోలీసులు భావించారు. సీఏ కూడా, ఎస్పీ కూడా దీని మీద సీరియస్ గా తీసుకొని పోలీస్ స్టేషన్ లోకి వచ్చి హల్చల్ చేయడం ఏంది, అరుపులు కేకలు వేయడం ఏంది అని చెప్పేసి ఆయన దాన్ని సీరియస్ గా తీసుకొని పేర్ని నానితో పాటు అతనితో పాటు వచ్చినటువంటి 29 మంది మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ దీనితో పేర్ని నాని కూడా స్పందించడం జరిగింది. తాను ఏమే గానీ పోలీస్ స్టేషన్ మీద దుమ్మికి రాలేదు, సీఎం అసభ్య పదార్థంతో మాట్లాడడం కానీ విధులకు ఆటంకం కలిగించే ప్రయత్నం కానీ ఏమీ చేయలేదు లేదని చెప్పేసి మీడియా ముఖంగా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ వ్యవహారం అంతా చూస్తే పోలీసు వర్సెస్ పేర్ని నానిగా మారిందని చెప్పొచ్చు. 400 మంది మీద అక్రమ కేసులు పెట్టడమే కాకుండా ఏదో ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి చేసేటువంటి ఏ కార్యక్రమాల మీద అయినా కూడా తాము ఇబ్బందులు పెడతా ఉన్నారు పోలీస్ వ్యవస్థ అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా యంగ్స్టర్ అయినటువంటి ఎస్పీ ఆయన ఆ కింది స్థాయి అధికారులు ఏం చెబుతున్నారో లేకుంటే గనక కొంతమంది నాయకులు ఏం చెబుతున్నారో వాటి మాటలు వినకుండా వాస్తవాలు గ్రహించాలా, వీడియో చూడాలా అని చెప్పేసి పేర్ని నాని ఎస్పీకి సూచిస్తా ఉన్నారు.
Okay
అయితే ఎస్పీ మాత్రం ఇదంతా కూడా పోలీస్ స్టేషన్ మీద ఒక దాడిలాగా రావడం అయితేనేమి, అంతేకాకుండా కేకలు వేస్తూ విధులకు ఆటంకం కలిగించడము, సీఐ మీద దౌర్జన్యం చేయడము అయితే జరిగింది చేసే విధంగా ఉందని చెప్పి చెప్పడం జరుగుతోంది.
okay
మొత్తానికైతే ఆ పేర్ని నానితో పాటు మరో 29 మంది మీద దీనికి సంబంధించిన కేసు నమోదు చేయడం జరిగింది.
right Vijayachandran.